అందరికీ నాకు సన్న నిన్న రోజా మీద ఒక వీడియో చేసింది తాగేసి మాట్లాడుతుంది తాగి మాట్లాడిందని ఒక వీడియో చేశాను పాపం దానికి రోజా అభిమానులు బాగా హర్ట్ అయ్యారు హర్ట్ అయ్యి పాపం నెండు రోజులు చేస్తున్నారు నన్ను రోజులు ఏమి రోజు మూడి తక్తే కావాలంటే రోజా తాగలేదు తాగిడో ఒకసారి రోజా మాట్లాడిన వీడియో చూసి మీకు అర్థం నేను చెప్పింది అబద్ధం చెప్పేసి అప్పుడు చెప్పండి రోజా ఏం మాట్లాడింది మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరో ఎలాంటి సహాయక చర్యలు చేపట్టలేదు నెంబర్ వన్ నెంబర్ టూ నారా లోకేష్ గారు హైదరాబాద్లో ఉన్నాడు అంతేనా ఇంకా చాలా మాటలు మాట్లాడింది అవసరం దిరి పాలు చాలు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు గత ఐదు రోజులు బట్టి విజయవాడలోనే ఉంటూ వరద బాధితులకి ఆ సహాయక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సమీక్ష చేసుకుంటూ అక్కడే ఉన్నారు నిద్రాహారాలు మానేసి తండ్రి కొడుకులు ఇద్దరు అక్కడే ఉన్నారు మరి అలాంటి వ్యక్తుల్ని ఎక్కడ లేరు మీరు విజయవాడలో జల్సాలు చేస్తున్నారో ఎంజాయ్ చేస్తున్నారని మాట్లాడితే తాగి మాట్లాడుతున్నారంట తాక్కుండా మాట్లాడుతున్నట్ట మాట్లాడుతున్నట్టే కదా ఆ మాత్రం తెలియదు వార్తలు చూస్తూ ఉంటుంది కదా అంటే సజ్జా రామకృష్ణ రెడ్డి లేదంటే వైసార్సీపీ పార్టీ ఒక స్క్రిప్ట్ ఇచ్చేస్తే ఎది పడితే మాట్లాడుతుంటా ఈవిడికి తెలియద్ది ఆ మొం చూసారా నేను మాట్లాడినప్పుడు కూడా మొఖం చూసారా కళ్ళు ఇలా వాళ్ళు చేస్తుంది ఎక్కువైపోయి ముందు ఎక్కువైపోయి ఎట్టే మాట్లాడతా ఒప్పుకోండి మీరు కూడా అవునా తాగి మాట్లాడింది అయితే ఏంటి ఒప్పు సింపుల్గా అయిపోద్ది అవి ఆ మహిళ గురించి అంత నీచంగా ఎట్టా మాట్లాడుతూ ఉంటా బయ్ రోజే ఎప్పుడు మహిళగా మాట్లాడలేదురా నేను ఒక నీకు వినసొంపుగా ఉండి ఉండొచ్చు చూసి వినసొంపుగా అయితే ఉండదు కదా వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు మనం ఏదైనా మాట్లాడితే నువ్వు చూసావా మరి రోజా చూసిందా ఈరా రోజా తాగిందా అని చెప్పేసి నువ్వు చూసావని నన్ను అడుగుతున్నారు కదా మరి రోజా చూసిందా నారా లోకేష్ గారు ఎక్కడున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు చూడకుండానే మాట్లాడింది కదా అంటే రోజా రోజాకు నాకు న్యాయమా ఇది అక్కడ న్యాయమో మరి ఆ రోజాకి ఏవైతే రైట్స్ ఉన్నాయో నాకు అయ్యేవి ఉన్నాయి పచ్చి అబద్ధాలు నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడేయట్లేదా ఒక మాజీ మంత్రి అయ్యి నిసిగ్గుగా నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడింది నన్ను వచ్చి మరి అలాంటి వ్యక్తి మాజీ మంత్రి ప్రజానాయకురాలు అలాంటి వ్యక్తే పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటే మేము అండంలో తప్పే ఉందండి నేను వాళ్ళకి కూడా అంట నిన్న నూటికి నూరు శాతం రోజా మందేసి మాట్లాడింది కాదా రేపు రోజా చెప్పించండి నేను మందేసి మాట్లాడలేదు నన్న నేను నార్మల్గా ఉండే మాట్లాడిను అని చెప్పేసి మనం అని చెప్పమను ఒకవేళ అలా చెప్పిందంటే నిజంగా బుర్ర పోయినట్లేక మధ్యస్థిమతం పోయింది లేదు బుర్ర పని చెయ్యట్లే ఇలా చేసేది విష ప్రచారమా అదే ఎవడన్నా ఏమన్నా అంటే నువ్వు చూసేవా ఒక మహిళ అయింది రోజున అలా అంటారా రోజా గొప్ప దేవత ఉత్తమ స్త్రీ నిన్న మాటలు చూశారు కదా నేను కూడా సామెత ఉంది బతుపత్ర పరమానండికి తెలాలన్నాక సలారలేదంట అది రోజాను చూసి ఆ సామెత కనిపెట్టినట్టు ఉంది ఓడిపోయిన దగ్గర నుంచి వాళ్ళ వరకు ఎక్కడ కనిపించరా ఎప్పుడు రాలా ఎప్పుడు మాట్లాడాలా సడన్గా నిన్న ప్రత్యక్షం అయిపోయింది స్క్రిప్ట్ వెళ్ళిపోయింది దాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వెళ్ళిపోయింది నువ్వు మాట్లాడేసి నేను ఇష్టం అవుతున్నాయంటేసాన్ని పేరు తాగినట్టు తాగేసి మాట్లాడేసింది ముఖ్యమంత్రి గారు లేరు చంద్రబాబు నాయుడు గారు లేరు పవన్ కళ్యాణ్ గారు లేరు లోకేష్ గారు లేరు అక్కడ సహాయక చర్యలు ఏం చేపట్టట్లేదు నాలుగు రోజులు బట్టి అన్నం ఇవ్వలేదు నేను ఆ రోజా మాట్లాడిన మాటలు ఒక్క మాట వాస్తవం ఉందా లేదు కదా కనీసం ఏం జరుగుతుంది ఏంటని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేసిందా ఒకవేళ తెలుసుకునే ప్రయత్నం చేసి మాట్లాడితే అలా మాట్లాడదేమో నిజంగా రోజా అసలు విజయవాడలో ఏం జరుగుతుంది సహాయక చర్యలు జరుగుతున్నాయా లేదా ముఖ్యమంత్రి గారు ఉన్నారా లేరా మంత్రులు ఉన్నారా లేరా అని ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే రోజు అలా మాట్లాడదు తెలుసుకోలేదు ఏ సిట్టింగ్లోనే ఉంది అప్పటికే పేకల్ దాకా ఎక్కువైపోయింది అయిపోయింది ఏదో పార్టీ ఆఫీస్ ఫోన్ వచ్చింది ఇవ్వ ఈ విషయం గురించి మాట్లాడని చెప్పేసి అని మాట్లాడేసింది అయిపోయింది సింపుల్ కాబట్టి ఏంటంటే ఎక్కువ గొడవలు ఎంచుకోమోకండి ఎక్కువగా గుడ్డలు చేసుకుంటే ఇంకో వీడియో చేస్తారు నిజంగానే తాగేసిందని చెప్పేసి ముందు రోజా మాట్లాడింది కరెక్ట్గా మాట్లాడిందా తప్పు మాట్లాడిందా రోజా ఏ విధంగా మాట్లాడితే ఒక్కసారి మనం క్రాస్ చెక్ చేసుకొని చూసుకుంటే బ్రహ్మాండం ఉంటుంది నా మీద పడితేనో లేదంటే నువ్వు గుడి ఎత్తునో బొచ్చి ఏం ఊడదన్నీ ఎన్నో చూసాం ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటే మళ్ళీ ఎలపడా ఉంటుంది కాబట్టి ఏంటంటే ఆ రోజాకి చెప్పండి పాఠాలు ఏమైనా ఉంటే ఆవిడకి చెప్పండి అమ్మ రోజా నువ్వు పద్ప దాకా పేకల దాకా తాగేసి వచ్చి మాట్లాడు మాకు నీ వాళ్ళు మా పొరుగు బాగుంటాయి గుడ్డి దిశపోయినట్టు ఏది పడుతుంది మాట్లాడితే ఎలాగ అంటారు తిరిగి నువ్వే తాగేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నారు రాత్రనుగా పగలనక చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఎక్కడే ఉండి పని చేస్తున్నా సరే వాళ్ళిద్దరు హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి మాట్లాడే విధంగా అలాగే ఉంటుంది నువ్వు అలా మాట్లాడితే వాళ్ళు ఎలాగ మాట్లా ఆవిడ చెప్పండి పాటలు మీరు మాకు చెప్పమా కానీ పాఠాలు ప్రతి ఒక్కరూ పాఠాలు చెప్పాడేమో అక్కడ ఆ రోజా మాట్లాడుతానేమో ఆ రోజా అధికారంలో ఉన్నప్పుడు చెప్తున్నాను నేను వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రోజా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నోట్టుకొచ్చినట్టు మాట్లాడితే రోజా పైరు బ్రాండ్ పైరు బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారిని ఉత్తిగా అసెంబ్లీని గడగల అసెంబ్లీలో అసెంబ్లీని ఒక ఒక్కడికి ఊపేసింది అధికారం కోల్పోయిన తర్వాత మేము ఏదన్నా మాట్లాడితే ఒక మహిళ కొత్తమీ అది ఒక మహిళ ఉత్తమ శ్రీ అలా అంటారా ఈ ఏడుపులు మాట మాట ఉంటుందమ్మా చర్యకు ప్రతిచర్య లేకుండా ఎట్లా ఉంటుంది మీరు అధికారంలో ఉన్నప్పుడు నోటు గురించి మాట్లాడేసి మా దగ్గరికి వచ్చేది పాఠాలు చెప్పమంటే పాఠాలు అన్ని చెప్తాం ఖచ్చితంగా రోజు ఏ విధంగా అయితే అదే విధంగా మాట్లాడతారు అందరూ కూడా గతంలో మనం ఆవిడ మాట్లాడిన మాటలనే ఆవిడ మాట్లాడిన భాషని ఖండించకపోగా ఎలివేషన్ మళ్ళీ షార్ట్లు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు కడకల్ చేసిందని చెప్పింది ఒకడు ఇరగ ఒకడు అని ఒకడు బొమ్మల్లా పడిపోయిందని ఒకడు అబ్బా ఏమన్నా ఎలివేషన్ ఇచ్చారు అసలు రోజాకి ఇవాళ ఓడిపోయిన కానీ ఏమైపోయింది రోజా అని దానికి సమాధానం చెప్పరు కాబట్టి ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్పిన పాఠాలు మాకు చెప్పొద్దు రోజాకి చెప్పండి అనవసరమైన అనవసరంగా ప్రతి విషయంలో చేసి నేను ఉన్నా చెప్తే పోతే చెప్పుతీపోతే ఖచ్చితంగా చెప్పు దెబ్బలు తినేది రోజా ప్లస్ ఇంకొకటి నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే మీరు తిను తిడి తిడితేను అదే పట్టించుకునే టైప్ కాదు నేను అందుకే ఎవరి పేరు కూడా ప్రస్తావించలే కేవలం రోజా పేరు అయితే ప్రస్తావించాను పెద్దగా కంటెంట్ కూడా ఏమీ లేదు కాదు అర్థం చేసుకోండి అర్థం చేసుకొని చెప్పండి చెప్పాలి పాటలన్నీ మాకు చెప్పమాట రోజే చెప్పి అమ్మ రోజా ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడదు అని చెప్తే మేము కూడా అలాంటి మాటలు మాట్లాడం కాస్త గౌరవం ఇచ్చి మాట్లాడతాం రోజాకి అది గుర్తుపెట్టుకుని బాగా